హలో అండి, welcome to A V M designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి kalamkari, pure kalamkari Chennuri silk sarees అండి. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా కొత్త కొత్తగా వచ్చేసాయి. సూపర్గా ఉన్నాయండి డిజైన్స్ అయితే. సో కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ లైక్ చేసి. సో ఈరోజు వీడియోలో చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనిపించినా కానీ ఈ నెంబర్ అండి, మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double seven zero two five three five triple four అండి. ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, all over India shipping అనేది అవైలబుల్ ఉంటుంది. సో హ్యాపీగా పర్చేజ్ చేసేసుకోవచ్చండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. Pure kalamkari Chennuri silk sarees అండి, వితౌట్ బార్డర్ వస్తుంది. చక్కగా మీరు ఈ ఇప్పుడు వచ్చే సమ్మర్ ఆల్మోస్ట్ అయిపోయింది అనుకోవచ్చు. ఇంకా రైనీ సీజన్లో కూడా చక్కగా ఉంటాయండి ఇవి, మెత్తగా హాయిగా ఉంటాయి. చక్కటి చెన్నూరి సిల్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అండి. ఈ కలర్స్, దీనికి యూజ్ చేసిన కలర్స్ అన్నీ కూడా మీకు ఆర్గానిక్ కలర్స్. మీకు దీంట్లో ఎటువంటి కెమికల్ ఉండదు. అన్నీ కూడా ఫ్లవర్స్, వెజిటబుల్స్ వీటి నుంచి తీసుకు తీసినవే యూజ్ చేస్తారు కలర్స్ డైయింగ్కి. డైయింగ్ ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మీకు క్వాలిటీ బాగుంటుందండి, ప్రింట్ క్వాలిటీ. సో ఇది చూడండి ఎంత బాగుంది. శారీ వచ్చేసి చక్కటి మెరూన్ కలర్ అండి, మంచి మెరూన్, డార్క్ మెరూన్ కలర్లో ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోవద్దు. సూపర్గా ఉంది శారీ డిజైన్ అయితే, మొత్తం క్రీపర్ డిజైన్. దీనికి పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా వచ్చేసింది. చక్కగా పీకాక్ డిజైన్ అయితే పళ్ళు ఇచ్చేసారు. దీనికి బ్లౌజు ఇలా అండి, మ్యాంగో డిజైన్ ఇచ్చారు. ఇలా హ్యాండ్ పోర్షన్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది బ్లౌజ్కి. చాలా బాగుందండి శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి మెరూన్ కలర్, డార్క్ మెరూన్ ఇచ్చాడండి. చక్కగా ఉంది అసలు కలర్ కాంబినేషన్ అయితే. ఈ కలర్ లేదు అనుకుంటే చక్కగా హ్యాపీగా తీసేసుకోండి ఫాస్ట్గా. శారీ అయితే మీకు ఎక్కువసేపు ఉండదు. చాలా బాగుంది శారీ, ఎంత నచ్చేసిందో నాకు కూడా ఇది కలర్ అయితే. So this is the first sari అండి. Sari price thirteen hundred free shipping. Pure Chennuri silk saris ఇవి. Only for thirteen hundred free shipping అండి. మీకు బయట మార్కెట్ ప్రైస్ ఇంకా ఎక్కువ ఉంటుంది. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. చాలా మంచి క్వాలిటీ అండి ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. ఇది వచ్చేసి చక్కటి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో కలర్కి ఇలా డిజైన్ ఇచ్చారు. ఇది కూడా చాలా అందంగా ఉందండి, తులిప్స్ డిజైన్ లాగా ఉందండి. సో టోటల్ శారీ ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఇది కూడా మంచి ఎల్లోకి పింక్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. ఫ్లవర్ డిజైన్ తులిప్స్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా చాలా డీసెంట్గా ఉంది చూడండి. This one వచ్చేసి బ్లౌజ్ అండి. సేమ్ శారీలో ఉన్న ప్రింటే వస్తుంది. ఇక్కడ వచ్చేసి వితౌట్ ఫిల్లింగ్ అండి, ఓన్లీ పింక్ ఫిల్లింగ్ ఉంటుంది. ఓకే, సో శారీ అంతా టోటల్గా ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. సో ఇలా. సో నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. వెరీ బ్యూటిఫుల్ అండి శారీ అయితే. Only for thirteen hundred free షిప్పింగ్లోనే ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇది ఇది కూడా మంచి ఎల్లో షేడేనండి. ఎల్లోకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. ఎంత సాఫ్ట్గా తేలిగ్గా ఉంటాయోనండి. సో సమ్మర్లో బాగుంటాయి. ఏ సీజన్లో అయినా ఏ ఏజ్ వాళ్ళైనా చక్కగా వేసుకోవచ్చండి. కలంకారీ శారీస్లో ఉన్న స్పెషాలిటీ అది. ఏ సీజన్ అయినా వాడచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా చక్కగా క్యారీ చేయొచ్చండి. శారీస్ బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో ఇది కూడా ప్రింట్. సో కాంబినేషన్ బాగుందండి, కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే సేమ్ ఇందులో శారీలో వచ్చిన డిజైన్ అండి. ఇది without filling, only brown filling ఉంది. బ్లౌజు మంచిగా స్టిచ్ చేయిస్తే మాత్రం చాలా చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. సో ఇది శారీ అయితే ఇలా ఉంది ఓవరాల్గా. ఇది మిస్ చేసుకోవద్దండి. కాం కాంబినేషన్ చాలా బాగుంది. పర్సనల్గా నాకు ఇది కూడా చాలా నచ్చేసింది. కలర్ కాంబినేషన్ వచ్చేసి చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. ఈరోజు శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. చక్కటి చాక్లెట్ కలర్ అండి శారీ. చాక్లెట్ కలర్కి ఇలా స్టోరీ టెల్లింగ్ థీమ్ అయితే తీసుకున్నారు. ఇది మోస్ట్లీ మీకు నిజాం బార్డర్స్లోనే ఉంటుంది ఈ డిజైన్ వచ్చేసి. ఇక్కడ పైన వచ్చేసి మీకు చక్కగా ఇన్స్ట్రుమెంట్ డిజైన్ ఇచ్చారు. సూపర్గా ఉందండి శారీ అయితే. నిజంగా డిజైన్ ఎంత బాగుందో కలర్ కూడా అంతే విధంగా ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది, మంచి చాక్లెట్ కలరు. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇంకా బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా యూనిక్గా ఉంది. చక్కగా జుమ్కీ డిజైన్ అండి. కొంచెం మీరు స్టైల్గా యూనిక్గా ఏమన్నా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే భలే ఉంటుందండి. సూపర్గా ఉంటుంది.
శారీ మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్గా ఉంది. టోటల్ శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. మీకు ఇట్లా స్టోరీ టెల్లింగ్లో శారీ లేదు అనుకుంటే చక్కగా ఇది this is the best choice అండి. కలరు బాగుంది, డిజైను బాగుంది, తీసేసుకోవచ్చు ఇమీడియట్గా. Only thirteen hundred free shipping అండి. The best ప్రైస్లో ఉంది కదా, సో మిస్ చేసుకోవద్దు. చక్కటి sari, Chennuri silk sari. Next ఇది చూడండి, ఇది కూడా చక్కటి పిచ్వాయి డిజైన్, మంచి మెరూన్ కలర్ అండి. ఎంత బాగుందో ఇది కూడా. చక్కటి మెరూన్ కాంబినేషన్తో ఉంది. సేమ్ ఇదే డిజైన్ నేను కూడా బ్లాక్లో తీసుకున్నాను అండి. మీకు వీడియోలో కట్టుకుని కూడా చూపించాను. సో ఇది వచ్చేసి మంచి మెరూన్ అండి. వెరీ బ్యూటిఫుల్ శారీ. చక్కటి పిచ్వాయి డిజైన్ వచ్చేసింది. సూపర్గా ఉంటుందండి శారీ అయితే. ఇక్కడ మీకు బోర్డర్ కూడా స్పెషల్గా ఇక్కడ కౌ డిజైన్తో తీసుకున్నారు. చాలా బాగుంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. చక్కటి మెరూన్ కలరు. దీనికి పళ్ళు బ్లౌజ్ చూస్తే పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ డిజైన్ వస్తుందండి, వితౌట్ ఫిల్లింగ్. ఓకే, శారీ అయితే టోటల్గా చాలా బాగుంది. మంచి మెరూన్ షేడ్ కదా. Only for thirteen hundred free shipping అండి. All over India free shipping అనేది అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, చక్కటి ఎల్లో షేడ్. ఇది కూడా మస్టర్డ్ ఎల్లోలోనే ఉంది. ఇలాగా ఇది కూడా చాలా బాగుందండి, చక్కగా ఉంది శారీ అయితే. ఎల్లో అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంది. చక్కటి క్రీపర్ డిజైన్, పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, శారీ టోటల్గా అయితే సూపర్గా ఉందండి, మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఈరోజు చూపించేవన్నీ కూడా మీకు థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అన్నీ pure Chennuri silk saris. So next వచ్చేసి చక్కటి బ్లాక్ కలర్ అండి. ఇది విలేజ్ థీమ్ అంటారా? వావ్, చాలా బాగుందండి ఇది కూడా. నిజంగా కడితే చాలా బాగుంటుంది. చక్కటి black and mustard yellow colour combination అయితే ఇచ్చారు. సూపర్గా ఉంది శారీ అయితే. కట్టుకుంటే చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది మీకు. ఇక్కడ ఎస్పెషల్లీ ఇక్కడ బ్లౌజ్ ఇక్కడ బార్డర్ చూస్తే ఆ మస్టర్డ్ ఎల్లో వచ్చింది కదా, చాలా బాగుందండి శారీ ఓవరాల్గా అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ ఇది పళ్ళు బ్లౌజ్ సేమ్ డిజైన్ అండి, బ్లౌజ్కి తీసుకుంది కూడా చూడండి సేమ్ డిజైన్, ఫిల్లింగ్ లేకుండా వచ్చేసింది. శారీ మాత్రం చాలా బాగుంది. మీకు బ్లాక్ లేదు అనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి ఇమీడియట్గా. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి ఎంత బాగుందంటే చక్కటి కోరా కలర్ మీద మీకు రెడ్ మెరూన్ మెరూనిష్ రెడ్ ఇచ్చారండి. ఇక్కడ ఫ్లవర్ డిజైన్లో వచ్చేసి పిచ్వాయి డిజైన్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. మంచి కోరా కలరు. అసలు ఈ కలర్ కావాలంటే తీసేసుకోండి, చాలా అందంగా ఉంది. మీకు ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇలా చక్కగా ఇలా కౌ డిజైన్తో అయితే ఇచ్చారు బార్డరు. టోటల్ శారీ అంతా ఇలాగే ఉంటుందండి. కడితే చాలా అందంగా ఉంటుంది శారీ అయితే. మీరు కలర్ కాంబినేషన్ చూసుకోండి, చాలా బాగుంది శారీ. అండ్ దీనికి పళ్ళు పళ్ళు కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా ఇచ్చారు. సో ఇలాగా సో ఇవన్నీ కూడా మీకు థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోనే ఈ శారీస్ అన్నీ వస్తున్నాయండి. So all over India free shipping ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో, మంచి పింక్ అండి, మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. Very beautiful sari. Wow, చాలా బాగుంది శారీ అయితే, చాలా అందంగా ఉందండి. మంచి మెజెంటా పింక్. ఈ డిజైన్ కూడా పర్టికులర్గా చాలా బాగుంటుంది కట్టుకుంటే. సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చారండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. మీకు ఇక్కడ హ్యాండ్కి బార్డర్ కూడా వస్తుంది. సూపర్ కదా. సో శారీ మాత్రం చాలా అందంగా ఉందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. పింక్, మెజెంటా పింక్ అండ్ కోరా కోరా కలర్ కాంబినేషన్ అయితే ఉంది శారీ టోటల్గా. సో మిస్ చేసుకోవద్దండి, చీర చాలా చాలా అందంగా ఉంది. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఎల్లో కలరు. ఇది కూడా సూపర్గా ఉందండి శారీ. చక్కటి జంగిల్ థీమ్ అయితే తీసుకున్నారు. ఇది కూడా కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. చాలా అందంగా ఉంది శారీ, వెరీ బ్యూటిఫుల్ కలర్ అండి. దీనికి తీసుకున్న కాంబినేషన్ కూడా చక్కటి మెరూన్ మెరూన్ ఇచ్చారు పళ్ళు పళ్ళుకి. అండ్ ఇంకా బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మ్యాంగో డిజైన్ ఇచ్చారు. ఇలా హ్యాండ్కి ఇలా ఇలా వస్తుంది బార్డరు. సో టోటల్ శారీ అంతా ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చేసిందండి, చాలా అందంగా ఉంది శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి.
సో ఇందులోనే వన్ మోర్ కలర్ అండి, బ్లాక్. సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లోనే బ్లాక్ కలర్. ఇది కూడా ఎంత అందంగా ఉందో, నిజంగా చాలా చాలా బాగుందండి. బ్లాక్ కలర్ లేదు రిక్వైర్మెంట్, బ్లాక్లో ఒకసారి తీసుకోవాలి అంటే మాత్రం హ్యాపీగా తీసుకోండి. ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది కడితే, సూపర్గా ఉంది sari. So this is the look అండి, టోటల్ శారీ లుక్ అయితే. అండ్ ఇంకా పళ్ళు and blouse. Okay, so next అండి, ఇది వచ్చేసి కౌ డిజైన్ అండి. లాస్ట్ టైం కౌ డిజైన్ పెట్టినప్పుడు ఎంతమంది క్వైరీస్ వచ్చాయో అండి, కౌ డిజైన్ కావాలి అని. సో మరి ఎవరు అడిగారు నాకైతే ఐడియా లేదు, అవి కిందికి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. సో వీడియో చూస్తున్నట్లయితే ఇమీడియట్గా తీసేసుకోండి, చాలా బాగుంది. సో చూడండి, చక్కగా మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉన్న బ్యూటిఫుల్ కౌ డిజైన్ శారీ, చాలా అందంగా ఉందండి. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు కూడా చక్కగా ఉంది చూసారా. అండ్ బ్లౌజ్ వితౌట్ ఫిల్లింగ్తోనే కౌ డిజైన్తో వస్తుంది. మీకు శారీ డిజైనే వస్తుంది, బట్ ఫిల్లింగ్ ఉండదు. సో ఇది శారీ అయితే టోటల్గా ఇలా ఉంటుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా చక్కగా ఉంటుందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా కోరా కలర్ మీద ఇలా డిఫరెంట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి ఇలా కింద వచ్చేసి మీకు చక్క డాన్సింగ్ డాల్స్ లాగా ఇచ్చారు. ఇదంతా కూడా క్రీపర్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇవి కడితే అందంగా ఉంటాయండి, ఇలా చూసిన దానికన్నా కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా క్రీ కోరా కలర్కి టమాటో పింక్ రెడ్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా గ్రీన్ వచ్చిందండి, parrot green. So very beautiful అండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. సో నచ్చితే మాత్రం don't miss out అండి. ఇవన్నీ కూడా మీకు థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్తో ఈ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. All over throughout India మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా మంచి మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. చక్కగా డీసెంట్గా ఉందండి శారీ అయితే.
కొంచెం లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి this is the best one అండి. చక్కగా ఉంది శారీ, కడితే కొంచెం క్లాసీగా స్టైల్గా ఉంటుంది శారీ అయితే. డిజైన్ కూడా చక్కగా ఉంది చూసారా, సూపర్ కదా శారీ. సో ఇలా ఉంటుంది overall look of the sari. And ఇంకా దీనికి పళ్ళు బ్లౌజ్ చూసుకున్నట్లయితే this is the pallu part and blouse sky blue కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. చాలా అందంగా ఉందండి శారీ అయితే. ఇది కడితే చాలా బాగుంటుంది. ఇలా చూసిన దానికన్నా కూడా కట్టుకుంటే ఇంకా యూనిక్గా ఉంటుందండి. డిఫరెంట్గా కావాలి, కొంచెం స్టైల్గా కావాలి, గాడిగా వద్దు అనుకునే వాళ్ళు this is the best choice అండి. So thirteen hundred free shipping. So ఇదండి ఈరోజు వీడియోలో చెన్నూరు సిల్క్ శారీస్ అయితే చూసేసాము. ఇవన్నీ కూడా మీకు థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్తో వస్తున్నాయి. All over India free shipping ఉంటుంది. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి WhatsApp through double seven zero two five three five triple four అండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో వచ్చేసి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా కొత్తగా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.